మీకు అందరూ తెలియాల్సింది ఏంటంటే, నేను ఒక నెల రోజులు బట్టి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని ఏ ప్రాంతంలో చేస్తున్నారో ఆ ప్రాంతంలో పోయి సర్వే చేయటం, వాళ్ళ సమస్యలను అడగటం, వాళ్ళ సమస్యలు రాసుకోవటం, ఈ బూర్గంపాడులో ఉన్న ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి మీ యొక్క సమస్యలను తీసుకుపోయి చెప్పి వాళ్ళకి కూలి పట్టలేదు, డబ్బులు పట్టలేదు, అందుకోసం డబ్బులు 300 రూపాయలు ప్రభుత్వం ఇస్తానంది కాబట్టి ప్రభుత్వం ఇస్తానన్న డబ్బులు ఇవ్వాలి. వాళ్ళకి టెంట్ కానీ, మంచినీళ్ళు కానీ, మెడికల్ కిట్ కానీ, ఏమైనా పనులు దెబ్బలు తగిలితే వాళ్ళకి హాస్పిటల్ ఖర్చు కానీ, ఇతర గడ్డపాలు జరిపించుకోవాలంటే 150 నుంచి 250 రూపాయలు తీసుకుంటున్నారు. ఇవన్నిటి మీద కూడా గతంలో ఇచ్చేది ఇప్పుడు ఇవ్వట్లేదు, అవన్నీ అమలు చేయాలి, ఇవ్వాలని చెప్పి ఇక్కడ అధికారులకు చెప్తున్నాం. అదే రకంగా ఆ రకంగా మండలం మొత్తం మీద కూడా వచ్చిన సమస్యలన్నింటిని కూడా ఈ సమస్యలతో పాటు ఈ జూన్ 10వ తారీఖు నాడు హైదరాబాద్లో సుందరయ్య గారి విజ్ఞాన కేంద్రంలో సదస్సు పెట్టారు. ఈ సదస్సుకి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు పిలిచారు. వారికి మన యొక్క సమస్యలతో రాష్ట్రంలో ఉన్న యొక్క ఉపాధి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలతో పాటు మన యొక్క డిమాండ్ మొత్తం కూడా ఆ సీతక్క గారికి, మంత్రి గారికి అప్పచెప్పడానికి, అదే రకంగా 600 రూపాయలు కూలీ ఇవ్వాలి రోజువారీగా. ఎండలు పెరుగుతున్నాయి, ఇవాళ మార్కెట్లో పెరుగుతున్న ధరలకి తగ్గట్టుగా కొనుక్కొని తినే బతికే పరిస్థితి లేదు కాబట్టి 600 రూపాయలు పెంచాలనే ఒక డిమాండ్ కూడా పెడుతున్నాం. ఇవాళ జీఎస్టీ పేరుతోటి మోడీ ప్రభుత్వం భారీ ఎత్తున ప్రజలపైన భారాలు మోపిండు. ఉపాధి పనిని కూడా లేకుండా చేయాలని చెప్పి రెండు పుట్టులు పెట్టేసి మొదటి పుట్టులో ఉన్న తలకాయ ఎవరిదైతే ఉందో రెండో పుట్టులు లేకపోతే వాళ్ళు మస్టర్ లేకుండా తీసేయాలని చూస్తుంది మోడీ ప్రభుత్వం. అదే రకంగా కేంద్రంలో బడ్జెట్లో ఉపాధి కార్మికులకి బడ్జెట్లో డబ్బులు కేటాయించకుండా తక్కువ డబ్బులు కేటాయించి ఆ తలకాయని లెక్క పెట్టేసి 100 పడుతుందా, 150 పడుతుందా అని చెప్పి ఆ రకంగా ఆ డబ్బుల్ని కేటాయించి అట్లా మనకి బ్యాంకులలో వేసే పరిస్థితి ఉంది. గతంలో మనకి పే స్లిప్లు ఇచ్చేవాళ్ళు, అన్ని రకాలుగా మనం చూసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ పే స్లిప్ లేదు. బ్యాంకుకి పోయి చూసుకోండి, మీకు అర్ధ రూపాయి అయితే అర్ధ రూపాయి తీసుకోండి, రూపాయి అయితే రూపాయి తీసుకోండి, మా దగ్గర ఏం లేదని అధికారులు చెప్పడం, అక్కడ ప్రభుత్వం చెప్పడం అనేది జరుగుతుంది. అందుకో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి 10వ తారీఖు నాడు సీతక్క గారికి ఈ యొక్క వినతి పత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు కాబట్టి సదస్సుకి అవసరమైతే ఇక్కడ వస్తాననే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వస్తే వాళ్ళని కూడా తీసుకొని పోతాను. ఆ రంగం వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఈ సదస్సులో సీతక్క గారు కూడా మన తరపున ఏం మాట్లాడతారో మంత్రి గారు కూడా మీరు వింటారు. ఆ రకంగా దీన్ని మనం సాధించుకోవడానికి 600 రూపాయలు రోజువారీ కూలీ ఇవ్వాలి, రోజుకి 200 రోజుల పని సంవత్సరంలో చూపించాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. దానికి మీరు అందరూ కూడా సహకరించాలని కూడా ఈ సందర్భంగా ఈ కొద్దిసేపు చెప్పిన విషయాలు విన్నందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాను.